ఇప్పుడు మనం అడవిలోకి అయితే వచ్చేసాం. ఇది మా ఊర్లో అత్యంత పెద్ద అడవి అన్నమాట. ఈ అడవిలో కొన్ని రకాల భయంకరమైన జంతువులు అయితే ఉంటాయి. సో ఈ అడవిలో మనం చెట్టు పైన అయితే ఒక గూడైతే కట్టుకుందాం అనుకుంటున్నాము. ఇప్పుడు మనకి గూడు కట్టుకోవడానికి ఒక మంచి చెట్టు అయితే వెతకాలి. మేమైతే చాలాసేపటి నుంచి చెట్టునైతే వెతుకుతున్నాం, కానీ మాకైతే ఏ చెట్టు సరైనది అనిపించట్లేదు. అందుకు మేము చాలా అంటే చాలా దూరం అయితే వచ్చేసాం ఈ అడవి లోపలికి. మేము యాక్చువల్గా కర్రల కోసం అయితే వచ్చాము కాల్చుకోవడానికి. సో ఆ కర్రలు వెతకడం అయిపోయేసరికి మేమైతే వీడియో చేద్దాం అనుకుంటున్నాము. అందువలన మేమైతే ముందుగానే చెట్టునైతే వెతకలేకపోయాము. మేము అడవిలో చాలాసేపు వెతికిన తర్వాత మాకైతే ఈ చెట్టు కనిపించింది. సో ఈ చెట్టు అయితే మాకు అనుకూలంగా అనిపించింది. అందుకని మేమైతే ఈ చెట్టు పైన గూడు కట్టి మీకు చూపిద్దాం అనుకుంటున్నాము. మీకు గనక ఇటువంటి వీడియోస్ ఇష్టం ఉంటే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు మనకి అందులో గూడు కట్టుకోవాలంటే కొన్ని కర్రలు అయితే అవసరం. సో దానికైతే మా వాడు సిద్ధం చేస్తున్నాడు. మనం ఇప్పుడు ఈ కర్రలతో గూడు కట్టుకోబోతున్నాం. చెట్టు పైన గూడు కట్టుకోవడానికి కొన్ని అడ్డంగా ఉన్న కొమ్మలనైతే నరుకుతున్నాం మేము ఇప్పుడు. ఎందుకంటే గూడు కట్టుకోవడానికి మనకి అనుకూలంగా ఉండేటట్టు తయారు చేసుకోవాలి ఈ చెట్టుని. అందువలన కొన్ని కొమ్మలైతే నరకాల్సి వస్తుంది. మేము ఇప్పుడు చెట్టు పైన గూడు కడుతున్నాం కాబట్టి కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ జాగ్రత్తగా చెయ్యకపోతే కింద పడిపోయే అవకాశం ఉంటుంది. అందువలన మావాడు ఒక్కడే చెట్టు పైకి ఎక్కి గూడైతే కడుతున్నాడు అన్నమాట. నేనేమో వీడియో తీస్తున్నాను, మా వాడేమో కింద నుండి కర్రలు తాళ్ళు అన్నీ అందిస్తున్నాడు అన్నమాట. ఫ్రెండ్స్, మా తమ్ముడు కర్రలు నరికేటప్పుడు జిగ్గు అయితే ఊడిపోయింది సడన్గా. మేము చాలా ఇబ్బంది పడ్డాము జిగ్గు ఊడిపోవడం వలన. మేమైతే ఈజీగా కట్టేద్దాం అనుకున్నాము, కానీ ఇక్కడ అంత ఈజీగా అయితే అనిపించట్లేదు మాకు. కొంచెం కష్టంగా అయితే ఉంది. మాకు సరైన తాళ్ళు దొరకలేదు, అలాగే కర్రలు కూడా సరైనవి దొరకలేదు. చాలా సార్లు అయితే వెతికాము, చాలా సేపు అయితే. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఇట్లా అడవిలో గూడు కానీ పాక కానీ కట్టుకున్నారా? కట్టుకున్నట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, గూడైతే చాలా బాగా వచ్చింది. ఈ వీడియోని ఖచ్చితంగా చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే చాలా అంటే చాలా టైం అవుతుంది. మనమైతే ఇప్పుడు ఈ గూడుని వేరంగా తయారు చేసేయాలి. పైగా మా వాళ్ళకి కూడా ఆకలేస్తుందంట, నాకు కూడా ఆకలేస్తుంది. సో మేమైతే తినడానికి ఏది తీసుకురాలేదు.
ఇదిగోండి ఫ్రెండ్స్, మేము తయారు చేసిన గూడు చివరిగా ఇట్లా ఉంది. ఇలా అయితే తయారు చేసాం మేము. సో పెద్దదైతే తయారు చేసుకోలేకపోయాం. చెట్టు కూడా చాలా చిన్నది కాబట్టి సో చిన్నదైతే తయారైంది చిన్న గూడైతే. సో ఇద్దరు ఉండడానికి అయితే సరిపోద్ది, ఒక ఇద్దరు కూర్చోవడానికి సరిపోద్ది ఇందులో. సో చూడండి, ఇలా అయితే కట్టుకున్నాం ఇదనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ మా గూడైతే మీకు ఎలా అనిపించిందో, ఎలా కనిపిస్తుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. సో ఫ్రెండ్స్, మొత్తానికైతే అయిపోయింది గూడు. సో చూడండి, మేమైతే అందులోనే కూర్చొని మాట్లాడుతున్నాం. సో చూడండి, ఇలాగైతే కట్టుకున్నాం. మధ్యాహ్నం అయితే తినలేదు, ఆకలేస్తుంది, అందుకని చెప్పి మేమైతే వెళ్ళిపోతున్నాం. సో గూడు కూడా సరిగ్గా కట్టుకోలేకపోయాం సరిగా. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి గూడైతే కట్టి చూపిద్దాం అనుకుంటున్నాము. సో మేమైతే ముందుగానే ప్రిపేర్ అయ్యి రాలేదు, అందుకని చెప్పి సో సరిగ్గా కూడా కట్టుకోలేదు. ఫ్రెండ్స్, వ్యూ అయితే ఇలా కనిపిస్తుంది ఇక్కడ నుంచి. సో చూడండి, అందుకని చెప్పి మేమైతే ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నాం, కానీ గూడైతే సరిగ్గా నిర్మించలేకపోయాం. సో వ్యూ అయితే ఇక్కడ నుంచి చాలా బాగుంది చూడడానికి.
సో గాయ్స్, మాకైతే ఆకలేసేయడం వల్ల గూడైతే ఫుల్‌గా నిర్మించలేకపోయాం పూర్తిగా అన్నమాట. అందుకు మేమైతే వెళ్ళిపోతున్నాం. సో మేమైతే ఇంకో వీడియోలో అయితే మంచి గూడు కట్టి చూపిస్తాము. మేమైతే ముందుగానే ఏది అనుకోలేదు, ఇలా గూడు కడతాం, ఇంకా అడవికి వచ్చి ఇలా చేస్తాం అనుకోలేదు. మేమైతే నార్మల్‌గా అడవికి అలా తిరగడానికి అయితే వచ్చాము. కానీ మా బ్యాడ్ లక్, సో ఆకలేసింది. మరి ఇంకా ఏది చేయలేని పరిస్థితికి వచ్చాము. మార్నింగ్ కూడా మా వాళ్ళిద్దరు తినలేదట. అందుకు మేమైతే వెళ్ళిపోతున్నాం. లేదంటే ఫుల్‌గా కట్టి మంచిగా చూపించేవాళ్ళం. పూర్తిగా చూపించలేకపోతున్నాం. సో ఏమనుకోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీకు ఎలాగ అనిపించిందో, ఈ వీడియో మీకు ఎలాగ అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి గైస్. ఫ్రెండ్స్, మా వాడైతే కర్రలు కడుతున్నాడు. మేమైతే యాక్చువల్‌గా కర్రలకని వచ్చాము. ఇలా వీడియో చేస్తామని అనుకోలేదు. సడన్‌గా అయితే ఈ వీడియో అయితే చేసాము. సో మేమైతే చాలా కొండ పైన ఉన్నాము, అడవి పైన అనమాట. మా ఊర్లో అతిపెద్ద అడవి ఇదేనమాట. సో చూడండి, ఇక్కడ నుండి ఎన్నో కొండలు కనిపిస్తున్నాయో. సో మీకైతే ఎలా కనిపిస్తుందో తెలీదు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా అంటే చాలా కష్టపడ్డాడు మా వాడు ఈ గూడు నిర్మించడానికి అనమాట. ఆకలేసేస్తుందన్నా సరే, సో పూర్తిగా చేయకపోయినా